మిద్దె తోటల సాగులో రెండు ప్రధాన సమస్యలు ఉన్నాయి. ఒకటి మిద్దెపై బరువు, మరొకటి మొక్కలకు కావాల్సిన నీరు. ముందు ఎపిసోడ్లలో తక్కువ బరువుతో కలిగిన తొట్టెలను మేడ మీద ఏర్పాటు చేసుకోవడం ఎలాగో మనం తెలుసుకున్నాం. మరి ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో నీటి సమస్య లేకుండా అతి తక్కువ నీటితో, తేమతో మిద్దె తోటల సాగును ఏ విధంగా చేపట్టాలో తెలుసుకుందాం. అలాగే శీతాకాలంలో మిద్దె తోటల సాగులో ఎలాంటి మెలకువలను పాటించాలి, దిగుబడిని పెంచుకునే మార్గాలేంటో తన సలహాలను సూచనలను తెలిపేందుకు మిద్దె తోట నిపుణులు రఘోత్తమరెడ్డి గారు సిద్ధంగా ఉన్నారు. ఇంకెందుకు ఆలస్యం, మిద్దె తోటలో మెలకువలను తెలుసుకుందాం పదండి. సాధారణంగా ప్రతి ఒక్కరూ మొక్కలకు అవసరం ఉన్నా లేకున్నా ఇష్టానుసారంగా ప్రతిరోజు ఎక్కువ మొత్తంలో నీటిని అందిస్తూ ఉంటారు. దీనివల్ల నీరు ఎక్కువై మొక్కలు ఇబ్బంది పడుతూ ఉంటాయి, ఎర్రబడతాయి, ఆకులు రాల్చుతాయి. ఒకానొక సమయంలో బలహీనంగా తయారై మొక్కలు చనిపోయే పరిస్థితి కూడా ఉంది. అందుకే మొక్కలకు ఎప్పుడు ఎంత నీరు అవసరమో అంతే అందించాలంటున్నారు రఘోత్తమరెడ్డి గారు. మరి శీతాకాలంలో మొక్కలకు ఏ ఏ దశల్లో నీటిని ఎలా అందించాలి, మొక్కలు ఆరోగ్యంగా ఎదగాలంటే ఏం చేయాలో తెలుసుకుందాం పదండి.
నమస్కారం అండి. మిద్దె తోట రైతులకు స్వాగతం. వారం వారం ప్రతి శుక్రవారం మిద్దె తోట కార్యక్రమాల్లో భాగంగా ఇది 27వ వారం. ఈ 27వ వారంలో మనం ఒక కొత్త విషయాన్ని ఇవాళ తెలుసుకుందాం. మనకు కొత్త విషయం కానీ వందల సంవత్సరాలుగా సాంప్రదాయక వ్యవసాయంలో ఇది పాత విషయమే. రైతులు ఏదైతే పొలాల్లో పాటించే ఒక పద్ధతి ఉందో దాన్ని మన మిద్దె తోటల్లో కూడా మనం పాటించవచ్చు. అది ఏం పద్ధతి అంటే తక్కువ నీటితో, అతి తక్కువ నీటితో మనం మొక్కల్ని ఎట్లా పెంచుకోవచ్చు, ఆ పద్ధతి గురించి మనం ఇవాళ మాట్లాడుకుందాం. నిజానికి మిద్దె తోటల్లో కానీ పెరటి తోటల్లో కానీ నీళ్లు ఎక్కువయి మొక్కలు బాగా ఇబ్బంది పడుతుంటాయి. అవి ఎర్రబడిపోతూ ఉంటాయి, ఆకులు రాలుస్తూ ఉంటాయి.
బలహీనంగా తయారవుతాయి, చనిపోతాయి కొన్ని మొక్కలు నీరు ఎక్కువ అవటం వల్ల. ప్రతిరోజు మొక్కలకు నీరు పెట్టడం వల్ల, అంటే కొన్ని మొక్కలకు ప్రతిరోజు పెట్టవలసి ఉంటుంది. కుండీ చిన్నదై ఉండి మొక్క పెద్దదై ఉంటే దాన్ని మనం ప్రతిరోజు పెట్టవలసి ఉంటుంది. అట్లా కాకుండా మిగతా కూరగాయ మొక్కలు, ఈ కూరగాయ మొక్కలు కూడా లేత దశలో ఉన్నప్పుడు నీళ్ళు ఎట్లా పెట్టాలి, ఇట్లాంటి విషయాల్ని మనం ఎప్పటికప్పుడు జాగ్రత్తగా ఉంటే ఈ వాటర్ మేనేజ్మెంట్లో జరిగే పొరపాట్లు, వాటి వల్ల మొక్కలకు కలిగే ఇబ్బందులు తగ్గుతాయి, మొక్కలు ఆరోగ్యంగా ఎదుగుతాయి, మనకు మంచి దిగుబడిని కూడా ఇస్తాయి. అయితే అతి తక్కువ నీటితో మనం ఎట్లా మొక్కలు పెంచవచ్చు అంటే, మీలో కొందరికి తెలుసు, వ్యవసాయ రంగంతో సంబంధం ఉన్న వాళ్ళకు మీలో కొందరికి తెలిసి ఉంటుంది. నిజానికి శీతాకాల పంటలు అంటే దసరా ఆ సమయంలో విత్తుకున్నటువంటి పంటలు, తెల్లజొన్న కావచ్చు, శనగ, మనం పప్పు వండుకునే శనగ, మిర్చి కూడా రేగడి భూముల్లో మిర్చిని వర్షాకాలం ప్రారంభంలోనే నేరుగా విత్తనాలనే విత్తుకుంటారు మిర్చిని రేగడి భూముల్లో. దానికి కూడా నిజానికి నీరు తక్కువ అవసరం పడుతుంది ఆ పద్ధతిలో. వర్షాధారం, వర్షాకాలంలో వర్షాధారం, ఆ తర్వాత శీతాకాలంలో తక్కువ నీరు అవసరం పడుతుంది. సహజంగానే శీతాకాలంలో గాలిలో తేమ ఎక్కువ ఉండటం వల్ల, మనకి ఉష్ణోగ్రతలు తక్కువ ఉండటం వల్ల శీతాకాల పంటలకు నిజానికి నీరు చాలా తక్కువ అవసరం పడుతుంది. ఈ శీతాకాల పంటలకు నిజానికి తెల్లజొన్న కానీ శనగలు కానీ, మంచి శనగలు అంటారు, పప్పు శనగలు, వాటిని విత్తిన తర్వాత 3 నెలల పంటకాలం లేదా 4 నెలల పంటకాలం, 3.5 అంటే 90 రోజులు, 100 రోజుల పంటకాలం. ఏదైనా మధ్యన పడితే అడపాదడపా ఒక వర్షం పడవచ్చు, కానీ విత్తేటప్పుడు నేలలో ఏ తేమ అయితే ఉంటుందో, అంటే వర్షాలు దసరా, సద్దుల బతుకమ్మ ఆ సమయంలో వర్షాలు, చివరి వర్షాలు పడతాయి, నేలంతా బాగా తడిసి ఉంటుంది. ఆ తేమలోనే విత్తనాల్ని నేరుగా విత్తుతారు రైతులు. ఇక ఆ తర్వాత వర్షాలు పడతాయో లేదో తెలియదు కనుక వర్షాల మీద ఆధారపడవు. ఆ భూమిలో ఉన్న తేమే, ఆ నేలలో ఉన్న తేమే దాదాపుగా ఆ మొక్క ఆ పంటకాలం అయ్యేదాకా ఆ తేమను ఉపయోగించుకుంటుంది.
ఏదైనా మధ్యన పడితే వర్షం పడవచ్చు, లేదా గాలిలో శీతాకాలం కనుక గాలిలో ఉండే తేమను కూడా అవి వాడుకుంటాయి. నీటి పదును ఆవిరైపోయే ప్రాసెస్ శీతాకాలంలో తక్కువ కనుక సో అట్లా అవి సరిపుచ్చుకుంటాయి. అయితే వీటికి తోడు రైతులు ఏం చేస్తారంటే, ఈ శీతాకాల పంటలు సాగు చేసినప్పుడు ఈ మొక్కలు విత్తిన తర్వాత, విత్తనాలను నేరుగా భూమిలో విత్తిన తర్వాత మట్టి పై భాగం పొడి పొడిగా ఉంటుంది. ఒక ఇంచు హాఫ్ ఇంచు పొడి పొడిగా ఉంటుంది ఎప్పుడును. లోపల తేమ రోజుల తరబడి వారాల తరబడి లోపల తేమ ఆవిరి కాకుండా ఉంటుంది. లోపలి తేమ, మట్టి లోపలి తేమ ఆవిరి కాకుండా ఉండాలి అంటే మట్టి పై భాగం ఒక హాఫ్ ఇంచ్ కానీ ముప్పావు ఇంచ్ కానీ అది పొడి మన్నుగా ఉండాలి ఎప్పుడు కూడా. అంటే ఒక రకంగా మల్చింగ్ లాంటిది ఇది. పాలిథిన్ షీట్లు కప్పి మల్చింగ్ పద్ధతిలో మొక్కల్ని పెంచడం మనకు తెలుసు కదా. ఇందులో మల్చింగ్గా ఒక రకంగా మళ్ళీ మట్టినే వాడటం. మట్టిని వాడటం అంటే ఏమిటి అంటే, మీరు ఇప్పుడు ఈ రెండు మడులను చూడండి. ఈ వంకాయ మడిని చూడండి, మీరు అటువైపు మిర్చి మడిని కూడా మళ్ళా చూడొచ్చు. ఈ వంగ మొక్కలు నాటి దాదాపు 2 నెలలు అవుతుంది. ఆ మిర్చి కూడా అటు పక్కకున్న మిర్చి కూడా నాటి 2 నెలలు అవుతుంది. ఈ 2 నెలల కాలంలో ఈ మొక్కలకు 5 సార్లు నీళ్లు పెట్టి ఉంటాం అంతే. 2 నెలల కాలంలో ఈ 2 ప్లాట్లకు, ఈ వంగ మొక్కలకు, ఆ మిర్చి మొక్కలకు మరి దాదాపు 10-12 రోజులు, 12 రోజులకు ఒక మారు నీరు ఇచ్చినట్టే లెక్క వీటికి. మరి ఎట్లా సాధ్యమవుతుంది? మొక్కలు బాగానే ఆరోగ్యంగా ఉన్నాయి, గట్టిగా కూడా చాలా గట్టిదనంతో కూడా ఉన్నాయి కదా. ఇది ఎట్లా సాధ్యమైంది అనుకుంటే, మీరు ఇప్పుడు జాగ్రత్తగా ఈ మొక్కల మొదళ్ళ దగ్గర ఉన్న ఈ మట్టిని మీరు గమనించాలి. ఇది పొడి మట్టి చూడండి. అయితే ఈ పొడి మట్టి ఒక హాఫ్ ఇంచు, ఇంచు పొరలాగా మొత్తం ఈ మడి అంతా కూడా పొడి మట్టి ఉంది. ఈ పొడి మట్టి పైన పొరలాగా ఉండటం వల్ల లోపల ఉన్నటువంటి మట్టి లోపల ఉన్నటువంటి తేమ ఈ ఉష్ణోగ్రతకు, సూర్యకాంతికి ఆవిరయ్యే క్రమం బాగా తగ్గుతుంది అనమాట. తగ్గి మొక్కలకు మాత్రమే ఉపయోగపడుతుంది, ఆవిరయ్యే నష్టం తగ్గుతుంది. ఈ పొడి మట్టి దానంతట అది పొడి మట్టిగా లేదు.
మనం దీన్ని కాస్త పొడి మట్టిగా దీన్ని మనం చేయొచ్చు. ఎట్లా చేయొచ్చు అంటే, మనం ఈ మొక్కలకు వాటర్ సమృద్ధిగా ఒకరోజు వాటర్ పెట్టిన తర్వాత తెల్లవారి కానీ మరునాడు కానీ, మరునాడు అయితే మంచిది. మొక్కలకు నీళ్లు పెట్టిన తెల్లవారి కాకుండా మరునాడు మనము ఈ మొక్కల మధ్య పార, మనకి పళ్ళ పార ఉంటుంది, ఇలాంటి పరికరంతో మనం ఈ మొక్కల మధ్య అంతర కృషి అంటే ఇలా మట్టిని మరీ లోతుగా అనకూడదు, ఒక హాఫ్ ఇంచు లోతు ఇలా మొక్కల మధ్య ఇట్లా మనం ఒక హాఫ్ ఇంచు లోతు ఈ మధ్య భాగం ఇలా అన్నీ కూడా కాస్త మనం అంటే మట్టిని కాస్త తవ్వినట్టయితే, తవ్వేటప్పుడు ఈ మొక్కల వేర్లు దెబ్బతినకూడదు. ఈ పైన ఒక హాఫ్ ఇంచు అంతే, హాఫ్ ఇంచు మట్టిని మనం దీంతో కాస్త ఇలాగా తిరగేస్తే ఈ పై భాగం మాత్రమే ఈ పై మనం ఏదైతే పెళ్ళగిస్తామో 2-3 రోజుల తర్వాత ఇది ఇట్లా పొడి మట్టిగా మారుతుంది. ఇట్లా మొత్తం ఈ మడి అంతా కూడా మనము ఈ పళ్ళ దాంతోటి మనము మనం మట్టిని కనుక మనం ఇట్లా అనుకున్నట్టయితే ఈ మడి అంతా కూడా మట్టి పై భాగం అంతా కూడా పొడి రూపంలోకి మారుతుంది, ఎండుతుంది. ఈ పై మట్టి ఎండి ఒక పొరలాగా పైన ఉండటం వల్ల ఇక లోపలి తేమ రోజుల తరబడి మొక్కలకు ఉపయోగపడుతుంది. ఈ మొక్కలు కూడా పెద్ద మొక్కలు కావు. ఆ మిర్చి మొక్కలైనా ఇవైనా కూడా వీటికి నిజానికి వీటి ఆకారం రీత్యా చూసుకుంటే వీటికి నీటి అవసరం తక్కువ ఉంటుంది. ఇంత కుండీలో ఇంత పెద్ద మొక్క ఉంటే ప్రతిరోజు దాన్ని నీళ్లు పోయవలసి ఉంటుంది. కానీ ఈ మొక్కలు ఇవి ఉన్నాయి, చిన్నగా ఉన్నాయి. వీటికి కొన్ని బిందువులు రోజుకు 2, 3, 4, 5 బిందువులు నీటి బిందువులు అవసరమే ఉంటుంది. నిజానికి పెద్ద అవసరం ఉండదు. నిజానికి వంగ, మిర్చి అసలు నీటి తడులు లేకుండా వానాకాలంలో విత్తి శీతాకాలం అంతా కూడా నీటి తడులు లేకుండా కూడా పండించే అది ఉంటుంది. దానికి కారణం ఏమిటంటే ఈ మట్టిని ఎప్పుడు కూడా మొక్కల మధ్య గుంటక ఆడిస్తారు. రైతులైతే గుంటక తోలుతారు మొక్కల మధ్య. మనం ఇట్లా ఈ పళ్ళ పరికరంతో మనము మొక్కల మధ్య సో ఇట్లా మనం కనుక చేసినట్టయితే మీరు చేసిన తెల్లవారి కూడా మళ్ళా ఒకసారి అడ్డము పొడుగు మనం ఇట్లా ఈ మొక్కలను కూడా లైన్లు బడ నాటుకున్నట్టయితే ఫీట్. ఇప్పుడు ఇది వంగ మొక్క. ఈ వంగ మొక్కకు ఎటు ఫీటు దూరానికి మరొక మొక్క నాటినాం. అంటే ఇవి ఎటు చూసిన లైన్లు ఉంటాయి. మీరు ఈ పరికరంతో మీరు ఇంత చక్కగా కూడా మీరు ఈ వరుసల రెండు వరుసల మధ్య సో మీరు ఇలా చేసుకుంటూ ఇట్లా రావచ్చు. మీరు మధ్య మధ్య 1-2 రోజులు అట్లా మొత్తం అడ్డము, పొడుగు, మూలలు ఇవన్నీ కూడా కాస్త తీసిస్తే ఈ పై పొర పొడిగా ఉంటుంది. మట్టి పై పొర పొడిగా ఉంటుంది. మనం ఇట్లా మట్టిని, పై మట్టిని ఎప్పుడు కూడా ఇట్లా కాస్త లూజుగా ఉండడం వల్ల ఇంకొక ఉపయోగం ఏం జరుగుతుందంటే లోపల అసలు కలుపు మొక్క అనేది ఉండదు, కలుపు పెరగదు. మనం ఎందుకంటే పశువుల ఎరువులు, మేకల ఎరువులు పోస్తాం కనుక అసలు ఇందులో కలుపు మొలిసే ప్రసక్తే లేదు. ఇక ఈ మట్టి లూజుగా ఉండడం వల్ల, పై మట్టి మొక్కల మధ్య ఈ పై మట్టి లూజుగా ఉండటం వల్ల ఇంకొక ఉపయోగం ఏం జరుగుద్దంటే ఈ మొక్కల వేళ్లకు ఆక్సిజను సరఫరాలో ఏమి అంతరాయం ఏర్పడదు. మనందరికీ తెలుసు కదా, మొక్కల వేళ్లకు కూడా ఆక్సిజన్ అవసరం ఉంటుందని అంటారు. సో అందువల్ల ఈ మట్టి ఎప్పుడు ఈ మట్టిని మనం లూజుగా ఉంచడం వల్ల పై పొరనే, లోపలికి కాదు, ఒక హాఫ్ ఇంచు ఎప్పుడు కూడా మనం ఆ మట్టిని పొడి మట్టిగా ఉంచగలిగితే సరిపోతుంది. హాఫ్ ఇంచ్ కంటే కిందికి అక్కర్లేదు, ఎందుకంటే మొక్కల వేళ్ళు ఉంటాయి కనుక. సో అందువల్ల మీరు మనము మిద్దె తోటల్లో మనం ఈ విధంగా తక్కువ నీటితో కూడా మనం సో పంటలు పండించుకోవచ్చు. అయితే ఒకసారి మనం ఇట్లా మట్టిని పొడి మట్టిలాగా మనం ఈ పారతో మనం అడ్డము, పొడుగు దీన్ని గొర్రు తోలడం లాగా చేస్తే ఈ మట్టి అంతా కూడా పొడి మట్టి ఒక పొర ఏర్పడుతుంది. మరి ఇది ఎన్ని రోజులు ఉంటుంది అంటే ఈ మొక్కల ఆకారాన్ని బట్టి ఒక 12 రోజులు, 14 రోజులు అయినా సరే ఆ లోపలి తేమను, ఈ పొడి మట్టి కింద ఉన్నటువంటి తేమను ఓ 12 రోజులు అయినా సరే ఈ మొక్కలు ఉపయోగించుకుంటాయి. అంటే 12 రోజులు కావచ్చు, 15 రోజులు కావచ్చు, నిభాయించుకుంటాయి, ఆ తేమతో నిభాయించుకుంటాయి. సో అందువల్ల మనం అతి తక్కువ నీరును కూడా ఇట్లా వాడుకోవాలి.
నీరు ఎంతో అమూల్యమైనది. దాన్ని వృధా చేస్తే మానవాళికే ముప్పు. అందుకే అందుబాటులో ఉంది కదా అని ఇష్టానుసారంగా మొక్కలకు నీటిని అందించడం సరికాదు. కొద్దిపాటి మెలకువలను పాటించి అతి తక్కువ నీటితో పంటలు సాగు చేసుకోగలిగితే ఇటు నీటిని ఆదా చేయడంతో పాటు మంచి ఉత్పత్తిని సాధించవచ్చు.
తక్కువ నీటితో పెరిగే మొక్కలు చాలా దృఢంగా పెరుగుతాయి.
మనం నీరు ఎక్కువ ఇవ్వటం వల్ల, ఎరువు ఎక్కువ ఇవ్వటం వల్ల మొక్కలు బాగా పెరిగి చాలా సున్నితమవుతాయి. సున్నితమైన మొక్కలు చీడపీడలకు ఎక్కువ గురి అవుతాయి. ఇవి చాలా గట్టిగా ఉంటాయి ఈ మొక్కలు. నిజానికి ఆ మిర్చి మొక్కలు, ఈ వంగ మొక్కలు ఎక్కువ నీరు రోజు కానీ దినం విడిచి దినం లేదా 3 రోజులకు ఒకసారి పెట్టిన మొక్కల కంటే కూడా ఈ మొక్కలు చాలా గట్టిగా ఉంటాయి, దృఢంగా ఉంటాయి. వీటికి ఏమంత చీడపీడలు తొందరగా అటాక్ అవ్వవు. చాలా సున్నితం అయితేనే, సున్నితం ఎప్పుడైతాయంటే తిండి బాగా ఎక్కువై, నీరు బాగా ఎక్కువై, అంటే తిండి అంటే వాటికి ఇచ్చే ఎరువులు బాగా ఎక్కువేసి, నీరు కూడా ఎక్కువేసి, మళ్ళీ పెస్టిసైడ్స్ కొట్టుకుంటే వాటిని ఇప్పుడు బయట జరుగుతున్నదంతా అంతే జరుగుతుంటుంది. కనుక 2 నెలల వయసున్న ఈ మొక్కలకు మహా అయితే 5 సార్లు మనం నీరు పెట్టామంటే ఎంత వాటర్ను మనం తగ్గించామో అయినా సరే మీకు ఏమీ లోటు తెలియటం లేదు. మిర్చి పూతకు వచ్చింది కూడా, అక్కడక్కడ పూస్తుంది చూడండి మీరు. ఈ వంగ మొక్క కూడా సో పూతకు వస్తుంది ఇక్కడ. వంగ మొక్క కూడా సో ఇక్కడ పూతకు వస్తున్నాయి. ఇలాగ అన్నీ కూడా వంగ మొక్క కూడా పూత వస్తుంది, మిర్చి కూడా పూత వచ్చింది. 2 నెలల వయసులోనే ఇవి పూతకు వచ్చేసినాయి. మనం కట్టింది ఎంత, 5 తడులు ఇచ్చినాం. దాదాపు 2 నెలల కాలంలో 5 తడులు ఇచ్చినాము. మనం 5 తడులతోటే మనం సరిపుచ్చగలిగినామంటే ఇది ఈ మట్టిని, ఈ పై మట్టిని మనం ఎప్పుడు కూడా కాస్త పొడి పొడిగా ఉంచడమే కారణం. ఇది రైతులు అనాదిగా పాటిస్తున్న పద్ధతి. నిజానికి ఇప్పుడు ఈ పద్ధతి తగ్గిపోయింది. ఇప్పుడు అన్ని కమర్షియల్ క్రాప్స్ వచ్చి ఎక్కువ వాటర్ మీద ఆధారపడ్డ పంటలు వచ్చి మార్కెట్ కోసం ఎక్కువ ఉత్పత్తి తీయాల్సినటువంటి ఈ పరిస్థితుల్లో ఈ టెక్నిక్ను నిజానికి ఇప్పుడు రైతులు కూడా వాడటం లేదు. మెట్ట పంటలు పండించే చోట ఈ పద్ధతి పాటిస్తున్నారు రైతులు. కానీ నీరు ఎంత ఎక్కువ అందుబాటులోకి వస్తే అంత ఎక్కువ నిజంగా దుర్వినియోగమే జరుగుతుంది. నిజానికి మొక్కలకు అతి తక్కువ నీరు అవసరం ఉంటుంది. ఆ నీరు కూడా మొక్క పెరుగుదలను అనుసరించి మనం ఇస్తూ ఉండాలి. దానికి తోడు మనం ఈ మొక్కల మధ్య మనం ఎప్పుడు కూడా ఈ విధంగా పొడి మట్టిని ఉంచగలిగితే, అంటే తడిచిన తర్వాత తెల్లవారి లేదా మరునాడు మీరు ఈ పారతోటి కనుక మొక్కల మధ్య అంతర కృషి చేసినట్టయితే, అంతర కృషి అంటే ఈ మట్టిని కాస్త లూజ్ చేసేసాడు. లూజ్ చేస్తే ఈ మట్టిలో ఉన్న తేమ ఆవిరైపోతుంది ఎండకు. ఈ ఈ ఈ పొడి మట్టి ఒక పొరలాగా ఉండటం వల్ల కింద తేమ సో ఆవిరవ్వదు. సో అందువల్ల మనకు ఓ 15 రోజుల వరకైనా సరే, ఎందుకంటే ఇవి మొక్కలు కూడా చిన్నగానే ఉన్నాయి, బాగా పెద్ద పెద్ద బొద మొక్కలు అయితే మనకి ఓ వారం రోజులకు 10 రోజులకైనా మళ్ళీ మనం పలసగా నీరు పెట్టాల్సి వస్తుంది. సో ఈ మొక్కలు కూడా ఒక విధంగా ఫీటు హైట్తో ఉన్నాయి మొక్కలు. ఆ మిర్చి కానీ ఇవి కానీ ఫీటు బావు, ఫీటున్నర ఆ హైట్తో ఉన్నాయి ఇవి. మనము ఇంకా వీటి పంటకాలం ఇంకా కనీసం మంచిగా జాగ్రత్తగా చూసుకుంటే ఇంకొక 3 నెలలైనా ఉంటుంది. ఇక క్రాప్ ప్రారంభం అవుతుంది వీటికి. ఈ వంగ మొక్కలు కానీ మిర్చి కానీ ఇప్పుడు ప్రారంభం అవుతుంది. సో ఇది మనం అతి తక్కువ నీటితో మనం పంటలను ఎలా పండించటం అన్న విషయంలో ఉన్న ఇమిడి ఉన్న టెక్నిక్ ఏమిటంటే, భూమి యొక్క పై పొరను ఎప్పుడు కూడా మనము ఎప్పుడు కూడా పొడిగా ఉంచటం. నీరు పెట్టి తర్వాత మళ్ళా 15 రోజులకు ఒకసారి మనం నీరు పెట్టినా కూడా మళ్ళీ వెంటనే మనం నీరు పెట్టిన తెల్లవారి మర్నాడు మళ్ళీ మనం కాస్త ఈ మొక్కల మధ్య అడ్డము పొడుగు మనం అంతర కృషి చేసుకున్నట్టయితే మళ్ళా పొడి బారుతుంది, మట్టి పొడిగా ఉంటుంది, పై మట్టి లోపలి తేమ ఆరకుండా ఉంటుంది. సో మనకి ఇట్లా నగరాలలో నీటి సమస్య కూడా ఉంటుంది. ఈ నీటి సమస్యను terrace గార్డెన్లో వాళ్ళు అధిగమించాలి అంటే మనం ఈ టెక్నిక్ను మన మిద్దె తోటల్లో మనం ఉపయోగించుకుంటే మనకి తక్కువ నీటితో చాలా ఆరోగ్యకరమైన మొక్కల్ని ఆరోగ్యంగా పెంచుకోవచ్చు. సో చీడపీడలు కూడా మొక్కలు దృఢంగా ఉంటాయి అన్నమాట. అది తక్కువ వాటర్ ఉపయోగించుకునే నిజానికి దృఢంగా ఉంటాయి. ఈ దృఢంగా ఉన్న మొక్కలు చీడపీడల్ని తట్టుకుంటాయి. ఒకవేళ చీడపీడలు సోకినా కూడా తమను తాము బాగు చేసుకునే శక్తి కూడా వాటికి ఉంటుంది. ఇది మనం ఈ వారం మాట్లాడుకునే ఈ అతి తక్కువ నీటితో ఎట్లా పండించటం అనే దాని గురించి ఈ వారం మనం ఇట్లా మాట్లాడుకున్నాం. ఇది మీరు మిద్దె తోటల్లో చేయొచ్చు, పెరటి తోటల్లో చేయొచ్చు. నిజానికి రైతులు కూడా మళ్ళా కొత్త తరం రైతులు కూడా సో ఇట్లా మధ్యన చాలా మధ్య గుంటకను ఆడించి నీళ్ళు కట్టిన తర్వాత 2-3 రోజులకు ఒకసారి గుంటక ఆడిస్తే ఆ పై మట్టి అంతా కూడా పొడి మట్టిగా మారి లోపలి తేమ అట్లా పట్టుకొని ఉంటుంది. తక్కువ తేమ అయినా సరే మొక్కలు ఉపయోగించుకుంటాయి, చాలా దృఢంగా పెరుగుతాయి. సో ఇది మీరు కుండీలల్లో కూడా దీన్ని పద్ధతి పాటించవచ్చు. దీన్ని ఎండాకాలంలో మల్చింగ్ ఆకులు అవి ఇవి వేసి కూడా కప్పి నీటి ఆవిరి కాకుండా చూస్తారు. మనం ఎండాకాలంలో అట్లా కూడా చేయొచ్చు. ఎండాకాలంలో ఈ పద్ధతి కూడా మనం పాటించవచ్చు. మల్చింగ్ ఆకులే ఎక్కర్లేదు, ఇది కూడా మనం పాటిస్తే మనం అతి తక్కువ నీళ్ళతోటి సో మనం పండించిన వాళ్ళం అవుతాం, ఖర్చు కూడా తక్కువ ఉంటుంది, నీరును కూడా మనం బాగా ఆదా చేసిన వాళ్ళం అవుతాం. సో అందువల్ల మీరు మిద్దె తోటల్లో అయ్యో నీటి సమస్య ఉంది, నగరంలో ఉన్నాం, మాకు నీరు చాలా సమస్యగా ఉందని బాధపడాల్సిన అక్కర్లేదు. అతి తక్కువ నీటితో మనం పంటలను ఎట్లా పండించాలంటే ఇట్లాగా ఈ మట్టిని, మొక్కల మధ్య మట్టిని, ఈ పై మట్టిని ఎప్పుడు కూడా మనం పొడిగా ఉంచుకుంటే అది సాధ్యమవుతుంది. అప్పుడు 15 రోజులకు ఒకసారి, 20 రోజులకు ఒకసారి కూడా ఈ చిన్న మొక్కలకి 20 రోజులకు ఒకసారి ఇచ్చినా కూడా సరిపోతుంది నీళ్ళు. అప్పుడు కూడా మనకి నీటి ఆదా అవుతుంది, నీరు ఎక్కువ అవటం వల్ల వచ్చే చీడపీడలు కూడా తగ్గుతాయి, మొక్కలు బాగుంటాయి, మనకు పంటలు కూడా నాణ్యంగా వస్తాయండి. మనం వచ్చే వారం మనం ఇంకొక విషయంతో మళ్ళా కలుసుకుందాం. నమస్కారం.
ఇది వాటి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.